ఓం గం గణపతయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. నక్షత్రము మనకి క్షతము కానటువంటిది, అట్లాగే పరిభ్రమణం లేనటువంటిది, చలనం లేనటువంటిది నక్షత్రము. దీనిని మనం చూడాలంటే, గ్రహాలను చూడాలంటే మనకి అవి నక్షత్రాలాగా చిన్నవిగా కనపడతాయి. అవి భూమికి కొన్ని వేల కిలోమీటర్లు, లక్షల కిలోమీటర్ల దూరంలో గ్రహాలు మన రాశి చక్రంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. బైనాక్యులర్ పెట్టుకున్నా లేకపోతే ఏదైనా దివ్య దృష్టికి సంబంధించినవి పెట్టుకున్నా కూడా. అయితే నక్షత్రాలు మాత్రము ఊహించటానికి కూడా మన వల్ల కాదు. కొన్ని కాంతి, కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంటాయి ఇవి. మరి ఈ నక్షత్రాలు మన యొక్క పూర్వజన్మ స్మృతులను, పూర్వజన్మ దుష్కృతాలను, సుకృతాలను మనం ఈ జన్మలో ఏ నక్షత్రంలో పుడితే వాటన్నిటినీ కూడా ఇక్కడ అనుభవింపజేస్తాం. అంటే మనకి ఉన్నటువంటివి మొత్తం కూడా పన్నెండు రాసులు. అంటే మనం యొక్క భూ వాతావరణానికి సంబంధించి పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, వీటిని పరిపాలించేవన్నీ కూడా నక్షత్రాలు. ఈ నక్షత్రాలు చెప్పుకుంటూ పోతే కొన్ని వేలు, లక్షలు, కోట్ల నక్షత్రాలు ఉన్నాయి ఔటర్ ప్లానెట్స్గా అవతల. వీటిల్లో మన ఋషులు దివ్య దృష్టితో చూసి కొన్ని నక్షత్రాలను కలిపి ఒక నక్షత్ర సముదాయంగా చేసి ఆ నక్షత్రానికి పేరు పెట్టి మన యొక్క రాశిచక్రం మొత్తం కూడా మరి నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి కూడా నాలుగు పాదాలు ఉంటాయి. పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల ప్రమాణం ఉంటుంది. ఈ విధంగా ముప్పై డిగ్రీల రాశి చక్రంలో మూడు నక్షత్రాలు పాదాల పరంగా పరిభ్రమిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కమాండ్ చేయగలిగే శక్తి ఒక చంద్రుడికి ఉంది. మరి ఈ చంద్రగ్రహం మన యొక్క భూవాతావరణంలో ఉన్నటువంటి సముద్రాలు కావచ్చు, అడవులు కావచ్చు, భూవాతావరణం కావచ్చు, జలం కావచ్చు, ఏదైనా సరే పూర్తిగా చంద్రుడి యొక్క అధీనంలో ఉంటాయి. ముఖ్యంగా మానవుడి యొక్క మనసు కావచ్చు, జీవి యొక్క మనసు కావచ్చు. మనసు అంటేనే చంద్రుడు. అందుకనే మన శరీరంలో మనసు ఎక్కడుందో ఆత్మ ఎక్కడుందో తెలియదు. ఇంకా ఆత్మ అయినా సరే ఎక్కడో అక్కడ వెలుగు రూపంలో ఉంటుందని చెప్పి మన పూర్వీకులు చెప్పారు. కానీ మనసు అనేటటువంటిది చంద్రుడు ఏ విధంగా అయితే మన భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడో, ఏ నక్షత్ర పరిభ్రమణం అంటే ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ రోజు ఆ యొక్క ఫలితాలని మన మనసు ప్రభావితం చేస్తూ ఉంటుంది. మరి మనకున్నటువంటి అశ్విని, భరణి ఈ విధంగా రేవతి పర్యంతం కూడా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలు ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు?
దేవతలు ఉంటారు. మనకున్నటువంటి ముప్పై ఎంతోమంది దేవతలందరూ కూడా ఫలానా నక్షత్ర మండలంలో ఈ దేవుళ్ళు ఉంటారు, ఈ దేవుళ్ళు ఉంటారు అని చెప్పి మన పూర్వీకులు ఋషుల యొక్క వచనం. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి దేవతల యొక్క వీక్షణలు మనకి కాంతి రూపకంగా మన రాశి చక్రం మీద పడి వాటి ద్వారా గ్రహాలు, గ్రహాల ద్వారా మన యొక్క ప్రకృతిలో మనం ఉంటున్నాం కాబట్టి భూవాతావరణంలో ఆ ప్రకృతి మీద పడి ప్రకృతి యొక్క విపత్తులు కావచ్చు, ఆపదలు కావచ్చు, లేకపోతే ప్రకృతి వలన కలిగేటటువంటి ఆనందము, ఉత్సాహము, మనకి నిత్య జీవితంలో కలిగేటటువంటి ఈవెంట్స్ అంటే శుభాలు కావచ్చు, అశుభాలు కావచ్చు, ఇన్ని విధాల చర్యలు నక్షత్రాల మీద జరుగుతాయి. అట్లాగే గ్రహాలు కూడా డైరెక్ట్గా ఎప్పుడూ కూడా వాటంతట అవి ఫలితాలు ఇవ్వవు. ఏ నక్షత్రంలో ఏ గ్రహం ఉందో ఆ నక్షత్రానుసారము ఆ గ్రహము మన యొక్క మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఆ నెల, ఆ రోజు, లేకపోతే ఆ సంవత్సరం ఏ విధంగా ప్రభావితం చేస్తుందనేది మనకి ఎలా ఉంటుందనేది నక్షత్రం ద్వారా తెలుస్తుంది. మరి మనకున్నటువంటి నక్షత్రాలలో ఇరవై ఏడు నక్షత్రాల్లో మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాం, ఒక్కొక్క పాదంలో పుడుతూ ఉంటాం. ఉన్నంతలో మనం సూక్ష్మీకరించుకొని ఏ నక్షత్రం వారు ఏ లక్షణాలు కలిగి ఉంటారు, వారికి ఏ రకమైనటువంటి రుద్రాక్ష ధరిస్తే మంచిది, అట్లాగే ఆ నక్షత్రం యొక్క విధి విశేషాలు ఏంటి, ఏ రాశుల్లో ఉంది, ఏ రాశుల యొక్క ఫలితాలు, ఏ గ్రహం యొక్క ఫలితాలు ఆ నక్షత్రానికి వర్తిస్తాయి, అట్లాగే మనకి ముఖ్యంగా విద్య విద్య నేర్చుకునేటటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి విద్యలు ఏ నక్షత్రం వలన ఏ రకమైనటువంటి విద్యలు అభ్యసిస్తారు, ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేస్తారు, అట్లాగే చనిపోయినప్పుడు ఈ నక్షత్రంలో చనిపోతే వీరికి ఇన్ని రోజులు దోషం ఉంటుంది, అట్లాగే పుట్టినప్పుడు కూడా దోషాలు ఉంటాయి ఆ నక్షత్ర పాదాలకి, ఆ పాదాలకు ఉంటే దానికి జనన శాంతులు ఉంటాయి. ఈ విధంగా నక్షత్రాలకి మంచి చెడు అన్వయించారు. కాబట్టి మనం ఇప్పుడు ఈ నక్షత్రాల గురించి తెలుసుకుంటూ ఇప్పుడు మనం ముఖ్యమైనటువంటి ఆ ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఉత్తరాభాద్ర నక్షత్రం మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో ఉత్తరాభాద్ర నక్షత్రం ముఖ్యంగా మీనరాశిలో నక్షత్ర మండలాలలో ఇది ఇరవై ఆరో నక్షత్రం. ఇది శని నక్షత్రం, దీని అధిపతి శని. ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్తిగా నాలుగు కూడా మీనరాశిలో ఉంటాయి. చంద్రుడు ఈ నక్షత్రంలో ఉండటం వలన పునర్భూ దోషం ఉంటుంది. అంటే ఈ పునర్భూ దోషం వలన వీరికి కాస్త ఒంటరితనాన్ని ఎక్కువగా అనుభవించాలనే మానసిక ఉద్రేకం, అంటే మానసికంగా వీరు ఎక్కువగా దూరంగా ఉండాలని కోరుకుంటారు. విదేశాలలో ఉండాలని కూడా వీరి యొక్క మనసు ఎప్పుడూ ఉంటూ ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క రాస్యాధిపతి అంటే ఉత్తరాభాద్ర ఉన్నటువంటి ఆ యొక్క రాస్యాధిపతి శని అవటం వలన ఈ యొక్క చంద్రుడు ఆ నక్షత్రంలో ఉండడం ద్వారా ఇటు శనికి సంబంధించినటువంటి అట్లాగే రాస్యాధిపతి అయినటువంటి గురువుకి సంబంధించినటువంటి సమతుల్యత వహిస్తూ ఈ రెండు రాశుల యొక్క ప్రాబల్యము, ఈ రెండు గ్రహాల యొక్క ప్రాబల్యము కలిగి ఉన్నటువంటి నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రము. మరి దీనికి అధిపతి గురువు. ముఖ్యంగా రెండు నక్షత్రాల సముదాయం కలిగి ఉంటుంది. అట్లాగే వర్ణము క్షత్రియ వర్ణము. అట్లాగే ఈ యొక్క నక్షత్రానికి సంబంధించి పూర్వ పుబ్బా నక్షత్రం, పూర్వ ఫల్గుని నక్షత్రం వేధా నక్షత్రంగా తెలుపబడి ఉంది. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకి పూర్వ ఫల్గుని నక్షత్ర జాతకులకి ఒక పట్టాన సంబంధం కలవదు. అట్లాగే ఆకాశతత్వాన్ని కలిగి ఉంటుంది, తమో గుణాన్ని కలిగి ఉంటుంది. ఊదా రంగు ఈ యొక్క నక్షత్రం యొక్క కలర్గా మనం చెప్పుకోవాలి. అట్లాగే దశా సంవత్సరాల ప్రకారం కనుక ఉత్తరాభాద్ర నక్షత్రం వింశోత్తరి దశల్లో పంతొమ్మిది సంవత్సరాలు దీని యొక్క దశా ప్రమాణం. అట్లాగే దు షం జూధ అనేటటువంటి నాలుగు అక్షర సముదాయము ఉత్తరాభాద్ర నక్షత్ర సముదాయము. జననకాలం లేనటువంటి నక్షత్రము, ఎటువంటి దోషము లేదు ఈ యొక్క నక్షత్రానికి, బాలారిష్ట దోషము లేదు. ఒకవేళ ఏదైనా అనారోగ్య సమస్య వస్తే ఐదు రోజులు ఉంటుంది. అట్లాగే ఈ నక్షత్రానికి నీలపు రంగు రత్నధారణ, సప్తముఖి రుద్రాక్షధారణ, అట్లాగే వృక్షము పిచుమందము అనేటటువంటి వృక్షము, కాలపురుషాంగము ప్రక్క భాగము, వాయువ్యము లేదా ఉత్తర దిక్కు, అహిర్బుధ్న్యుడు అనేటటువంటి దేవుడు ఈ యొక్క నక్షత్రాన్ని బతికి దేవత, వాయు లక్షణాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రానికి అహిర్బుధ్న్యుడు దేవతగా చెప్పబడి ఉంది. అంటే అహిర్బుధ్న్యుడు అనగా సముద్ర సర్పము అని పేరు. కాబట్టి ఈయన కూడా ఏకాదశ రుద్రుల్లో ఒకడు. ముఖ్యంగా క్రూరమైనటువంటి తుఫానుల దేవతలకు ఆధిపత్యము కలిగినటువంటిది. ఈ యొక్క నక్షత్ర ఆకారము రెండు నక్షత్రములు మంచము కోళ్ల ఆకారంలో ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రానికి సంబంధించి ఎటువంటి దోషము లేదు. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళ యొక్క లక్షణాల పరంగా కనుక మనం చూసుకున్నట్లయితే మాట చాలా పరుషంగా ఉంటుంది. వీరి యొక్క ముఖంలో ఎటువంటి భావాలు కూడా కనిపించవు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మాట్లాడేటప్పుడు చాలా బ్యాలెన్స్గా యుక్తాయుక్త విచక్షణలతో మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. సంభాషణ చాలా చక్కగా ఉంటుంది. ధైర్య సాహసాలకి లోటు ఉండదు. అట్లాగే జయంగా అంటే ఏదైనా ఒక పని చేసినట్లయితే అది సాధిస్తే లేకపోతే సాధించకపోయినా ఏదైనా సరే సమానంగా స్వీకరించే గుణాన్ని కలిగి ఉంటారు. నమ్మిన వారి చేతిలో మోసపోవడం జరుగుతుంది. స్వార్థపు బుద్ధి, ఎందుకంటే ఉత్తరాభాద్ర నక్షత్రం స్వార్థపు బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే వెంటనే గ్రహించే శక్తి ఉంటుంది గురుడు యొక్క రాశి ప్రభావం వలన. బుద్ధి బలము అట్లాగే జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటాయి. దైవభక్తి కూడా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే వీరి యొక్క విద్యపరంగా చూసినట్లయితే కనుక శని గురువుల యొక్క ప్రభావం వలన పురాణ ఇతిహాసాలు మీద ఉండేటటువంటి పుస్తకాలని, అంటే అష్టాదశ పురాణాలు చదవాలని లేకపోతే భగవద్గీత చదవాలని ఆకాంక్ష ఎక్కువగా ఉంటుంది. వేదాంతపరమైనటువంటి విద్యలని, జ్యోతిష్యాన్ని, పరిశోధనల్ని, పరిశోధనలకు సంబంధించినటువంటి శాస్త్రాలని ఎక్కువగా వీరు విద్యగా స్వీకరించే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వీరు జ్యోతిష్కులుగా, పూజారులుగా, తాంత్రికులుగా, తాత్వికులుగా ధార్మిక సంస్థల నిర్వహణ మరియు ఎగుమతి దిగుమతి, లాజిస్టిక్స్ బిజినెస్లు, ట్రావెల్ ఏజెన్సీసు, అట్లాగే బోధన అంటే టీచర్ వృత్తులు, రచయితలుగా వృత్తులు కలిగి ఉంటారు. వ్యాపార విషయపరంగా చూసినట్లయితే కనుక వీరికి గనులు, అట్లాగే ఎగుమతి దిగుమతులు, ట్రాన్స్పోర్ట్ విషయాలలో ఎక్కువగా రాణింపు ఉండే అవకాశం ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు ఎక్కువగా వాత సంబంధితమైనటువంటి వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. కాళ్ళు పాదాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు, అజీర్తి, మలబద్ధకము, అధిక రక్తపోటు, అలసట, వివిధ రకాలైనటువంటి చర్మ సంబంధిత అలర్జీసు, పక్షవాతము, కాలేయానికి సంబంధించిన వివిధ రోగాలు వీరికి కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో కాస్త వ్యాధులు గనక వచ్చినట్లయితే అనారోగ్యాలు ఐదు రోజుల వరకు వీరిని పట్టాన పీడించి ప్రాణభయాన్ని కూడా కలుగజేస్తాయి. ఈ నక్షత్రంలో స్త్రీలు గనక ప్రథమ రజస్వల అయినట్లయితే ఎటువంటి దోషము లేదని శాస్త్రం చెప్తోంది. ముఖ్యంగా ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు ఎప్పుడూ విచారంగా ఉన్నట్లు కనిపిస్తారు. ముఖంలో నవ్వు ఎప్పుడో కానీ కనిపించదు. కొన్ని సమయాలలో సాత్వికంగా కనిపించినా కఠినంగానే ఉంటారు. వీరికి ఊహలు అధిక స్థాయిలో ఉంటాయి. ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడతారు. ఆత్మవిశ్వాసము ఎక్కువగా ఉంటుంది. తమ బాధ్యతలను ఎప్పుడూ కూడా నిర్లక్ష్యము చేయరు. సంగీతాది కళల్లో ఆసక్తి, నేర్పు కలిగి ఉంటారు. కాబట్టి ఈ ముఖ్యంగా ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ఇరవయో సంవత్సరము, ఇరవై తొమ్మిది, ముప్పై రెండు, నలభై మూడు, నలభై ఏడు, యాభై ఐదు, అరవై ఒకటి, అరవై తొమ్మిది సంవత్సరాలు యోగవంతమైనటువంటి కాలము. ముఖ్యంగా ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు పార్ట్నర్షిప్గా గనక అయినట్లయితే కనుక ఉత్తరా నక్షత్రం వారు అనుకూలము. చిత్త విశాఖ నక్షత్రముల వారితో వీరికి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి రెండు, నాలుగు, ఏడు, తొమ్మిది ఈ సంఖ్యలు అదృష్ట సంఖ్యలు. ఆదివారము, సోమవారము, శనివారాలు కలిసి వస్తాయి. సూర్యుణ్ణి అట్లాగే ఈశ్వరుణ్ణి ఆరాధించుకోవటం విశేషప్రదము. ఈ నక్షత్రంలో గనక మరణించినట్లయితే చాలా దోషప్రదము. ఇంట్లో గనక మరణము సంభవించినట్లయితే ఆరు మాసాలు ఈ ఇంటిని వదిలేయాలి అని శాస్త్రవచనం. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ముఖ్యంగా చంద్రుడు ఈ నక్షత్రంలో ఉండటం చాలా ఆలస్యము. ఏ పనైనా సరే ఆలస్యంగా ఉంటుంది.
ఏదో విరక్తిగా ఉండేటటువంటి అవకాశం, డిప్రెషన్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటూ ఉంటాయి. కాబట్టి శని ప్రభావం వలన వీరు సౌఖ్యాన్ని కోల్పోయే పరిస్థితులు, ఇటు తల్లి యొక్క ఆదరణ కొంతవరకు లభించకపోవచ్చు. విద్యలలో వీరు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే మానసిక ఆకాంక్ష ఉంటుంది. కాకపోతే కొంత అది ఫలించటానికి ఎక్కువగా ఆలస్యము కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ఎక్కువగా ఈశ్వరారాధన చేయటం వలన మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ఎక్కువగా ఈశ్వరారాధన చేసి వారి యొక్క కోరికలు నెరవేర్చుకోవాల్సిన అవకాశం ఆవశ్యకం ఉంటుంది. ఓం శనిగ్రహ నక్షత్ర దేవతాయే నమో నమః.